హాయ్ ఫ్రెండ్స్, జనరల్గా క్యాప్సికం తినాలంటే పిల్లలు పెద్దగా ఇష్టపడరు కదా. కానీ ఈ క్యాప్సికం పిల్లల గ్రోత్లో ఇంకా పెద్దవాళ్ళ కొలెస్ట్రాల్ని కంట్రోల్ చేయడంలో చాలా ఉపయోగపడుతుంది. ఇన్ని బెనిఫిట్స్ ఉన్న క్యాప్సికంని అందరూ ఇష్టంగా తినాలి అంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ కర్రీ రోటీలోకి కానీ రైస్లోకి కానీ చాలా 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 బాగుంటుంది. ముందుగా మనం క్యాప్సికం మసాలా కర్రీ చేసే విధానం తెలుసుకుందాం. గ్రైండర్లో పల్లీల మిశ్రమాన్ని వేసి దాన్ని మెత్తని స్మూత్ పేస్ట్ లాగా చేసుకోండి. తర్వాత ప్యాన్లో ఆయిల్ వేసుకుని దానిలో తాలింపు దినుసులు వేసుకోండి. ఈ తాలింపు దినుసులు కొంచెం ఫ్రై అవ్వగానే ఆనియన్, మిర్చి, కరివేపాకు వేసుకోండి. ఈ ఆనియన్, మిర్చి, కరివేపాకు కొంచెం ఫ్రై అవుతుండగా కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది ఆనియన్. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోండి. దీన్ని ఒకసారి కలుపుకొని దీనిలో జింజర్ గార్లిక్ పేస్ట్ 1 టీ స్పూన్ వేసుకోండి. ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేగిన తర్వాత టమాటోలు వేసుకోండి. టమాటోని ఒకసారి మిక్స్ చేసి దీనిలో సాల్ట్ వేసుకోండి. ఇది కూడా ఒకసారి కలుపుకుని టమాటో మెత్తగా అయిన తర్వాత క్యాప్సికం ముక్కలు వేసుకోండి. ఇది మొత్తం ఒకసారి కలుపుకొని దీన్ని కవర్ చేసి క్యాప్సికం కొంచెం ఉడికేంత వరకు కుక్ చేసుకోండి. తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, అది వేసుకుని 1 teaspoon chilli powder, garam masala powder కూడా వేసుకోండి. ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుని ఒక హాఫ్ కప్ వాటర్ వేసుకోండి దీనిలో. దీన్ని బాగా మిక్స్ చేసుకోండి. ఇది ఒకసారి బాయిల్ వచ్చిన తర్వాత కవర్ చేసి కుక్ చేసుకోండి. తర్వాత మీ డిజైర్డ్ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఆయిల్ పైకి వస్తుండగా చూసి కసూరి మెతి కానీ లేదంటే కొత్తిమీర కానీ వేసుకోండి. ఇలాంటి ఈజీ రెసిపీస్ ఇంకా కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.